భార్య భర్తల్లో ఎవరో ఒకరికి ఈ రాశి ఉన్నట్లయితే వారు అదృష్టవంతులే. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాసులను బట్టి ప్రతి వ్యక్తికి ప్రత్యేక గుణాలుంటాయట. లైఫ్ పార్ట్నర్స్ అయిన భార్య లేదా భర్తపై కొన్ని రాసుల వారు చూపించే కేరింగ్ కు హద్దులు ఉండవని చెబుతున్నారు నిపుణులు. మీకు సపోర్టివ్ ఫ్రెండ్ గా లేదా అంకిత భావంతో ప్రేమను కురిపించే భాగస్వామిగా ఉండే వాళ్లు జోడీగా రావాలని ఉంటే ఈ 5 రాసులలో ఎవరో ఒకరిని ఎంచుకోండి. వీళ్లు తమను ప్రేమను చూపించడంలోనే కాదు, మీకు అమితమైన సహకారాన్ని అందించి మీ ప్రేమను గెలుచుకుంటారు కూడా. తమ భాగస్వాములపై అత్యంత ఆదరణ కురిపించే 5 రాసులు ఏంటంటే, కర్కాటక రాశి. పీత లేదా ఎండ్రకాయ చిహ్నంగా ఉండే కర్కాటకం డీప్ ఎమోషనల్ సెన్సిటివిటీతో పాటు సహజంగా పోషించే స్వభావంతో ఉంటుంది. ఈ రాసులలో జన్మించిన వారు ఎదుటివారిని పూర్తిగా అర్థం చేసుకోవడంతో పాటు మానసికంగానూ అవసరమైనవి సమకూర్చడంలో సక్సెస్ఫుల్గా ఉంటారు. ఏదో సినిమాలో చెప్పినట్లు ఏడిస్తే భుజం వాల్చుకుని బాధ నుంచి ఓదార్చుతారు. ఈ ఎండ్రకాయలు కూడా తోటి వాటితో ప్రేమగా మెలుగుతూ చక్కటి వాతావరణానికి కారణమవుతాయి. మీనరాశి. చేప చిహ్నంగా ఉండేది మీనరాశి. వీరు చాలా దయతో, సానుభూతితో వ్యవహరిస్తుంటారు. ఈ రాసుల్లో పుట్టిన వాళ్లు సహజంగానే దయాత్ములు. తమ చుట్టూ జరిగే అంశాల పట్ల ఎంతో కరుణతో వ్యవహరిస్తుంటారు. ప్రత్యేకించి చెప్పాలంటే మీన రాశి వారు నిస్వార్థంగా ఉంటూ చేయాలనుకున్న పని కోసం ఎంతటి తక్కువ స్థాయికి వెళ్లడానికైనా సిద్ధపడతారు. సమయానుగుణంగా స్పందిస్తూ తమ భాగస్వాముల బాధలను, గతంలో కలిగిన గాయాలను కనిపించకుండా చూసుకోగలరు. కన్యా రాశి. ఇక మూడోది కన్యా రాశి. పేరుకు తగ్గట్టుగా అతి సున్నితంగా ప్రతి విషయాన్ని వివరణాత్మకంగా చూస్తుంటారు వీరంతా. చక్కటి ప్లానింగ్తో మంచి ఆర్గనైజింగ్ ప్రవర్తన కలిగి ఉండే వీళ్లు మంచి సలహాలు ఇచ్చేందుకు ఎప్పుడూ వెనుకాడరు. ఈ రాశివారు ఇబ్బందులు ఎదుర్కొనే వారికి సపోర్టింగ్గా నిలుస్తూ కేరింగ్ చూపడంలో ముందుంటారు. సహాయం చేసే గుణమున్న వారు కావడంతో కేవలం భార్య లేదా భర్త నుంచే కాదు, తెలిసిన వాళ్ల నుంచి, స్నేహితుల నుంచి మంచి ఆదరణ పొందుతుంటారు. వృషభ రాశి. విధేయతతో కూడిన ప్రేమను అందించే వారిలో వృషభ రాశి వారు ముందుంటారు. వీళ్లు స్థిరమైన చక్కటి వాతావరణాన్ని సృష్టించగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. బాధలను, కష్టాలను వినేందుకు సిద్ధంగా ఉండి అవసరమైన సహాయం అందించేందుకు వెనుకాడరు. తమ లైఫ్ పార్ట్నర్ను ఏ సమయంలోనూ నిరుత్సాహపరచరు. తులారాశి. ఈ రాశి వారు చిహ్నానికి తగ్గట్టుగానే కలుపుగోలుతనాన్ని, సంరక్షణ స్వభావాన్ని సమతూకంతో చూపిస్తుంటారు. తులారాశిగా ఉన్నవారు ఇతరుల శ్రేయస్సు కోసం పాటుపడే వ్యక్తులు. సహజంగా శాంతికాముకులుగా ఉండే తులారాశి వారు పరిస్థితులకు తగ్గట్టు ఇమిడిపోతారు. సానుభూతితో పాటు రాజీపడే వైఖరి ఉండటంతో వీళ్లు వివాదాలకు దూరంగా ఉంటారు. తమ భాగస్వాములను ఆదరణతో చూస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.